హాయ్, నమస్తే అండి, మెగా నైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు మనం కపిల అగ్రి ఫామ్లో ఉన్నామని చెప్పాం కదా, కూరగాయల సెక్షన్ అండి ఇది. కూరగాయల సెక్షన్లో organic ఫామ్ మెథడ్స్లో ఇవన్నీ మిర్చి, రకరకాల కూరగాయలన్నీ పండిస్తూ ఉన్నారు కదా. గ్రీన్ మెన్యూర్ అంతా వేసి దీంట్లో పెంచి దాన్ని ఏం చేస్తారంటే వీళ్ళంతా గ్రీన్ మెన్యూర్ని పెంచి అది పూత దశలో వచ్చిన తర్వాత భూమిలో కలిగి దున్ని తర్వాత దీన్ని బెడ్ల కింద బెడ్లు వేసి తర్వాత ఇదంతా ఇవి ఉన్నాయి కదా ఈ కూరగాయ మొక్కలన్నీ పెట్టి వీళ్ళు organic మెథడ్లో ఇదంతా చేస్తూ ఉన్నారు. సెక్షన్ అంతా చూడడానికి మన మన నరేష్ ఇదంతా ఈ farming అంతా చూస్తాడు. ఇది వెజిటబుల్ సెక్షన్ అంతానే. ఇప్పుడు నరేష్ ఉన్నాడు కదా, ఈ organic farming ఎట్లా చేస్తున్నాడు ఏంటి. ఇక్కడ ఇంకొక మిషన్ ఒకటి ఉందండి చూసండి, రోబో ఫామ్ రోబో అన్నది. ఈ ఫామ్ రోబో అన్నది మన నరేష్ దీన్ని ఉపయోగిస్తూ ఉంటాడు ఈ పొలాల్లోని. ఇది దీని యొక్క పనితీరం ఏంటి, ఈ వ్యవసాయం అంతా ఏ రకంగా వర్కౌట్ అవుతుందని కనుక్కుందాం. నరేష్ చెప్పాము, ఈ రోబో సంగతి ఏంటి, దీనికి ఎట్లా ఉంది, ఎలా పనిచేస్తుంది ఇది?
ఈ రోబో చాలా మంచి పని చేస్తుంది. సో మనం ఇంటర్ కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి దీన్ని వాడుకోవచ్చు. స్ప్రేయింగ్ కానీ, ఈ ట్రాలీ కానీ, రోటావేటర్ వేసుకోవడానికి మనకి ఇంప్లిమెంట్స్ ఇచ్చారు. సో అన్నీ ఉపయోగిస్తూ మనం కల్టివేషన్ farming అయితే మంచిగానే చేస్తున్నాం. ప్రస్తుతానికి మనకి చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనం హార్వెస్ట్ చేసినప్పుడు మన ప్రొడక్షన్ వస్తుందిగా, ఆ ప్రొడక్షన్ అనేది ఇందులో బాక్స్లు వేసుకొని, ఈ ట్రాలీలు వేసుకొని ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్లోకి తీసుకెళ్ళడం కానీ, మనము మనం కానీ ఇందులో కూర్చొని ట్రావెల్ చేసుకుంటూ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది.
అవునవును, వర్కర్స్ని కూడా తీసుకెళ్ళడానికి కూడా మరి
సో మనకు ఎప్పుడైనా ఫర్టిలైజర్స్ యూజ్ పడ్డ బ్యాగ్స్ ఇందులో లోడ్ చేసుకొని మన పొలం దగ్గర తీసుకొచ్చి మనము ఈజీగా చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
తీసుకురావడానికి. అది ఎన్ని లీటర్ ట్యాంక్ అమ్మ ఇది? ఎన్ని litre?
Hundred litre tank,
hundred ఎంత? హండ్రెడ్ లీటర్సా?
hundred litre.
దీనికి స్ప్రే మామూలుగా ఆటోమేటిక్గా దీనికి మెకానిజం అటాచ్ చేసుకోరు, అటాచ్ చేసుకుంటారు.
So మనం ఇక్కడ అటాచ్ చే అటాచ్ చేసుకుంటాం, స్ప్రేయర్ అటాచ్ చేసుకుంటాం.
ట్రక్ ఉంది కదా, ట్రాలీ, ఇది ఎంత లోడ్ అయితే గుంజుతుంది?
అవును అవును.
ఇది ఎంత లోడ్ అయితే తీసుకుంటే వరకు కేజెస్ వేసుకుని మనం
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ కేజెస్ ఈజీగా దానిపైన మనం కూడా కూర్చొని ఆపరేట్ ఈజీగా ఈ రిమోట్ చూసుకుంటూ మనం ఆపరేట్ చేసుకుంటూ పోవచ్చు. మన కెమెరా ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
చాలా రోజుల మట్టి నుంచి ఫామ్లో వాడుతున్నావు కదా, మరి అసలు ఇప్పుడు నీకు ఇంటర్ ఇంటర్ కల్టివేషన్ కానీ ఈ రోస్ అన్ని కూడా organic ఫామ్లో బెడ్స్ అయ్యి వేసుకుని వాడుతూ ఉన్నావు కదా, నీకు దీని పనితనం ఎలా అనిపించింది నీకు?
అవును. సో మనం ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నప్పుడు పెద్ద ట్రాక్టర్ మనము పెట్టి రోటావేటర్ చేయలేము. సో మనుషులతో చేపేయాలని కూడా చాలా ఎక్కువ సమయం పడుతుంది. సో మనం దీన్ని దీన్ని వాడి రోటావేటర్ తగిలించుకొని రోటావేటర్ చేసుకుంటే మనము ఒక రోజులో పది మంది చేసేది మనం ఒక రోజులో మూడు నాలుగు గంటల్లో చేసేసుకుంటాం.
మరి ఇదంతా ఎంత రేంజ్ వరకు నీది ఈ రిమోట్ పనిచేస్తుంది? ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు మనం రోలో తిప్పుకోవచ్చు దీన్ని.
ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు మనం ఒక ప్లేస్లో చెట్టు కింద ఆరాం కూర్చొని ఆపరేట్ కెమెరాలో చూసుకుంటే ఆపరేట్ చేసుకోవచ్చు.
మరి అట్లా అని కదా, మరి ఒరిజినల్ మన మెయిన్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి మరి ఇబ్బంది కలగకుండా మరి అట్లాగా చేయడానికి ఇబ్బంది అవుతే మరి డ్రిప్ అవుట్ ఉంది కదా, అవన్నీ నా దాన్ని ఖచ్చితంగా మనం అది చూసి కరెక్ట్ లైన్లో మనం దాన్ని ఈ మిషన్ నడుపుకోవాలి కదా, మనం దాని మీద సిట్ అయ్యలేము, మన రిమోట్తో చేస్తున్నాం కాబట్టి ఆ యాక్యురసీ ఉంటుందా దీంట్లో?
అంటే అవును అవును, ఆక్యురసీ ఉంటుంది. మనం వన్స్ ఇది పర్ఫెక్ట్ అయినామనుకో మనం ఈజీగా చూసుకుంటూ ఆపరేట్ చేసుకోవచ్చు.
అసలు దీని దీని మెకానిజం ఏంటి చెప్పము దీంట్లో అసలు?
బ్యాటరీ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ మొత్తం. మనం వన్స్ త్రీ అవర్స్ ఛార్జింగ్ తీసుకుంటుంది కంప్లీట్ ఛార్జ్ కావడానికి. మనకు వన్స్ ఛార్జింగ్ చేసిన తర్వాత five to six hours charging వస్తుంది మనకు.
అవునవును. అసలు
if in case మనము మనకు ఇంటికి చార్జర్ ఛార్జింగ్ పెట్టుకొని చాలా లాంగ్ డిస్టెన్స్ ఉన్నప్పుడు మనం ఈజీగా దీన్ని చా బ్యాటరీ బయటకు తీసుకెళ్ళి తీసుకొచ్చి మనం ఛార్జ్ పెట్టుకొని మళ్ళీ దాంట్లో పెట్టుకొని మళ్ళీ we can ఉంటాయి రోబోని తీసుకొని రావచ్చు మన ప్లేస్కి.
ఛార్జ్ పెట్టుకోవటం. అది ఇప్పుడు ఫామ్ రోబో అంటున్నావు కదా, ఇప్పుడు ఇది అంటే దీనికి బ్యాటరీ మీద నడుస్తుంది.
అవును,
ఎన్ని బ్యాటరీస్ వస్తాయి కంపెనీ దీన్ని?
బ్యాటరీ ఓ సింగిల్ బ్యాటరీ ఇస్తారు.
ఈ సింగిల్ బ్యాటరీ ఇస్తారు.
మనం ఇంకో బ్యాటరీ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు.
మరి దీనికి ఏదన్నా మరి ఏదన్నా మెయింటెనెన్స్ ట్రబుల్ వచ్చిందనుకో, మరి దీన్ని ఎట్లా ట్రబుల్ షూటింగ్ అయ్యేట్లాగా?
సో దీనికి మ్యాక్సిమం మెయింటెనెన్స్ ట్రబుల్ అనేది రాదు, ఆల్మోస్ట్ మంచిగా పనిచేస్తుంది. If in case ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి వన్స్ కాల్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు రియాక్ట్ అవుతారు, వచ్చి ఏమైనా ప్రాబ్లమ్ చూసిపోతారు.
మరి దీనికి టైర్స్ ఉన్నాయి కదా, అవి ఇది ఆల్రెడీ ఎయిర్తో ఫిలప్ అయినాయా లేదా నార్మల్గా ఎయిర్ పట్టుకోవాల్సిందే?
ఎయిర్తో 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 ఫిలప్.
మరి దీనికి పంచర్ అవ్వడం అట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఏముంటాయి?
ఇప్పటివరకు అయితే మాకు పంచర్ అయితే కాలేదు.
మరి అట్లాంటివి అయితే మీరు ఫేస్ చేసిన టైం మీరు ఏం లేరా?
ఆహా, లేదు అంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మ్యాక్సిమం అయితే పంచర్ కావు, అయితే మాత్రం చేసుకోవచ్చు.
ఆటోమేటిక్గా చేసుకోవచ్చు. అసలు దీన్ని మరి ఇంకా మీకు ఇంకా ఏ అవసరాల కోసం వాడుతూ ఉంటారు మీరు ఎక్కువగా దీన్ని?
మేము ఎక్కువగా స్ప్రేయింగ్ కోసం వాడుతాం ఇది.
స్ప్రేయింగ్,
స్ప్రేయింగ్, రోటావేటర్ మ్యాక్సిమం ఎక్కువ ఇంకా వాడేదంటే ట్రాలీ వాడతాం లోడ్ కోసం.
లోడు లోడు వేసుకు తీసుకు తెచ్చుకోవడానికి కూడా ఎక్కువ వాడుతూ ఉంటారు అనమాట. మిర్చిలో స్ప్రేయింగ్ చేస్తున్నారు, అది ఏంటది, ఆ మెడిసిన్ ఏంటది?
అది సస్య సంజీవిని అని కంప్లీట్ హెర్బల్ ఆయిల్స్తోని ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్స్తోని ప్రిపేర్ చేసిన మందు అనేది అంటారు. త్రీ మిక్స్ సస్య సంజీ సస్య సంజీవిని.
మరి అది అక్కడ అక్కడ ఎక్కడ దొరుకుతుంది ఏంటది, ఎట్లా అది?
సో మాకు డాక్టర్ శ్యామ్ సుందర్ సార్ అని ఆయన్నే ప్రిపేర్ చేశారు. సో ఆయన దగ్గర నుంచి మేము తీసుకొని స్ప్రే చేసుకుంటున్నాం.
అది ఎట్లా లిక్విడ్ రూపంలో ఉంటుంది, అది ఎట్లా? అది అది బాటిల్ ఎంత దొరుకుతుంది?
లిక్విడ్ రూపంలో ఉంటుంది. వాటి ఫైవ్ లీటర్స్ వన్.
ఫైవ్ లీటర్ బాటిల్కి ఎన్ని వాటర్ కలుపుకోవాలి?
ఇప్పుడు ఫైవ్ లీటర్ అంటే మనము స్ప్రేయింగ్ చేసుకునేటప్పుడు ఎన్ని ట్యాంకులు పడుతుందో ఆ ట్యాంకుల్ని మనం మెజర్ చేసుకొని లీటర్ ఫైవ్ ఎంఎల్ అట్లా చేసుకోవాలి. దానికి ట్వంటీ లీటర్స్ ఉంటుంది కాబట్టి ప్రతి ట్యాంక్కి హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటాం
హండ్రెడ్ ఎంఎల్ వేసుకుని దానికి బై పైపాటుగా స్ప్రేయింగ్కి.
స్ప్రేయింగ్ చేసుకుంటాం.
మరి దీనివల్ల ఏమేమో నీకు ఎట్లా గ్రోత్ ఎట్లా అనిపించిందమ్మా?
ఇప్పుడు ఇది స్ప్రే చేయడం వల్ల మనకు ముడతలు అనేటివి అవన్నీ వస్తుంటాయి కదా, అవి కంట్రోల్ చేసుకుంటూ కొంచెం అఫిడ్స్, జాసిడ్స్ పురుగులు వస్తుంటాయి, అవి కంట్రోల్ చేస్తాను మనం.
పై ముడత కింద ముడత అని ఉంటుంది కదా, మొత్తం మిర్చిలో వచ్చే నా నల్లి ఉంది కదా, ఎర్ర నల్లి అట్లాంటి కూడా నల్లి కూడా సమర్థవంతంగా ఉంది.
అవి కంట్రోల్ చేస్తారు కంట్రోల్ చేస్తారు.
అదే న్యాచురల్ ఫార్మింగ్లో కూడా ఈ గ్రో మరి మీ మిర్చి ప్లాంట్స్ చాలా గ్రోత్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి కదా, అందుకే ఏం నష్టం ఎట్లాంటి
అవును. సో మేము మేము కొంచెం ఎక్స్పెరిమెంట్గా కొన్ని మల్చేసి వేసి చేస్తున్నాం, కొన్ని మల్చి లేకుండా చేస్తున్నాం. మల్చేసిన మల్చి ఎందుకు వాడుతున్నాం అంటే వీడ్ సపరేట్ చేయడానికి. సో మనం మల్చి లేనప్పుడు ఆ, ఇక వీడి తీయాలంటే కొంచెం లేబర్ కొంచెం వర్కర్స్ ఎక్కువ కావాలి.
వీటు వీడి మేనేజ్మెంట్ ఖర్చు ఉంటుంది కదా.
అదే మల్చ్ చేసుకున్నాం అనుకో మనకు వీడ్ సప్రెస్ అవుతుంది, సాయిల్ సాయిల్ మాయిశ్చర్ రిటెన్షన్ అవుతుంది. సో అట్లా మనం ఎక్స్పెరిమెంట్ పరంగా ఇట్లా డిఫరెంట్గా వేసుకున్నాం మనం.
అదే ఒక్కొక్క చోట ఏమో మల్చింగ్ వేసి with drip, with with mulching, without mulching drip, అట్లా కొన్ని ప్యాటర్న్స్ చేసి రేజ్డ్ ప్యాటర్న్స్ కూడా.
With drip with drip కొన్ని స్ట్రా మల్చ్ కూడా వేసుకుని ఉంటిమి. సో అవి కూడా వేసుకున్నాం అనమాట.
Okay okay. ఇంకా ఇది ఇంకా దీంట్లో ఏంటంటే organic farming లో బంతి మొక్కలు నాటారు. ఇవన్నీ ఇవి మీరు ఇది ఈ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తూ ఉంటారు?
బార్డర్ క్రాప్స్గా బంతి మొక్కలు వేసుకున్నాం. ట్రాప్ క్రాప్ కింద యాక్ట్ చేస్తుంది అనమాట చిల్లీలు.
ఇవన్నీ కూడా ఇదంతా ఏంటంటే పెస్ట్ కంట్రోల్ కోసం.
మనకు ట్రాప్ క్రాప్ కింద యాక్ట్ చేస్తుంది, ప్లస్ ప్రొడక్షన్ కూడా ఇస్తుంది బంతి పువ్వు.
అవునవును. ఇప్పుడు ఇదంతా మీ ఫామ్ వచ్చి నువ్వు ఇది ఎన్ని ఎకరాలు ఉంటుందమ్మా? ఇది
ఇది ఎకరం ఉంటుంది.
ఎకరంలో మొత్తం మిర్చి. ఇక నెక్స్ట్ అక్కడ ఏంటో జనుము, అదే ఆ ప్యాటర్న్ ఏంటి?
అది కవర్ క్రాప్ కింద అంటే మనము సాయిల్కి నైట్రోజన్ ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అందించడానికి మనం కవర్ క్రాప్స్ లాగా గ్రో చేసుకొని అందులోనే రూటావేటర్ వేసుకొని డీకంపోజ్ చేసుకున్న తర్వాత మనం బెడ్ ప్రిపేర్ చేసుకొని
బెడ్ ప్రిపేర్ చేసి మళ్ళీ ఈ మొక్కలన్నీ పెట్టుకుని వస్తూ ఉంటారు.
మొక్కలను పెట్టుకున్నాం.
దానివల్ల మీకు
సాయిల్ అనేది న్యూట్రియంట్స్ అవైలబుల్ అవుతుంది దానివల్ల నైట్రోజన్ అవన్నీ.
అవును. ఇప్పుడు ఈ క్రాప్ మిర్చి క్రాప్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏ క్రాప్లో వేస్తూ ఉంటారు దీంట్లో మీరు?
సో మళ్ళీ క్రాప్ రొటేషన్ అనేది చేస్తుంటాం మనం.
దీంట్లో చూస్తున్నాం కదా, ఈ వన్ ఎకరంలో కూడా ఇవి ఇవి కడ్డీలు పాతారు కదా, కడ్డీలు పాతి నెక్స్ట్ పైన ఏమో నెట్ కింద వేశారు, సుతులు కూడా కట్టారు కదా.
అవును.
నెక్స్ట్ ఫస్ట్ అయితే ఇంతకుముందు ఈ దీంట్లో ఏ పంట ఉంది?
ఇంతకుముందు గార్డ్స్ చేశారన్నమాట. నెక్స్ట్ కూడా గా గార్డ్స్కి ప్లాన్ చేస్తారు.
తర్వాత ఇప్పుడు నెక్స్ట్ కూడా గాడ్స్ ఒక క్రాప్ అయిన తర్వాత ఇంకో క్రాప్కి వస్తూ ఉంటారు అనమాట. సరే మరి ఇప్పుడైతే ఈ రోబో ఫా ఉంది కదా, రోబో మిషన్, నీకు ఎట్లా ఈ దీని పనితనం ఎట్లా అనిపించింది?
అవును.
ఏంటి అసలు దీనికి ఖర్చు ఎట్లా వస్తుందా ఇది?
దీనికి వన్స్ మనం బై చేసిన తర్వాత ఖర్చు అనేది ఏమి ఉండదు. సో మంచి పని చేస్తుంది మనకు, చాలా చాలా సులువుగా పని చేసుకోవచ్చు ఏదైనా పని.
మొత్తం ఏ ఏ పంటలకి వాడడానికి అవకాశం ఉంటుంది ఇది?
మ్యాక్సిమం కూరగాయల పంటలకి ఎక్కువ యూజ్ పడుతుంది మనం, బాగా యూజ్ పడుతుంది, ఉపయోగపడుతుంది.
మెట్ట పంటల్లో బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఏదో మెట్ట అదే దిగుబడి కింద అవటానికి ఒక డ్రైవర్ లేకుండా మనం ఆటోమేటిక్గా ఆపరేట్ చేసుకోవచ్చు.
ఆటోమేటిక్గా ఎవరైనా వన్స్ మనకు వన్ అవర్ టూ అవర్లో మనకి ఈజీగా ఆటోమేటిక్గా తెలిసేస్తుంది ఎట్లా నేర్చుకోవాలి. వన్స్ మనం పట్టుకుంటే మనకే అర్థమైపోద్ది.
ఒకసారి నువ్వు ట్రయల్ చేస్తుంటే అదే ఒకటి దీనికి యాక్చువల్గా దీని కాస్ట్ ఎంత పడుతుందా ఇది? సుమారుగా ఎంత పడవచ్చు?
ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ పట్టే వరకు
ఫైవ్ ల్యాక్స్ వరకు పడే పట్టే అవకాశం ఉందా? అది రైతులకి ఏ రకంగా ఉపయోగపడుతున్నాను అనుకుంటున్నావు?
రైతులకైతే చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వాడినా కాబట్టి చెప్తున్నా. రైతులకైతే వ్యవసాయ పరంగా అయితే మంచిగానే ఉపయోగపడుతుంది.
ఒకసారి దీన్ని ఆపరేట్ చేసి చూపిస్తా ఒకసారి ఎట్లా ఉంటుంది దీని పనితనం ఉంటుంది.
చెప్ చూపిస్తా చూపిస్తా.
ఓన్లీ దీనికి ఏమి స్టీరింగ్ అట్లా ఏమి ఉండదు, ఇంకంతే మామూలు మన చేతిలో ఉన్న రిమోట్.
స్టీరింగ్ ఏముండదు. మనం చిన్నప్పుడు సేమ్ రిమోట్ కారు చిన్నప్పుడు ఎట్లా ఆడుకున్నామో ఇట్లా రిమోట్ని పట్టుకొని హ్యాండిల్ చేస్తూ చేయొచ్చు.
ఒకసారి ఆపరేట్ చేసి చూపించాము.
మనకి స్టార్టింగ్ ఇట్లా ఏ ప్రెస్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ అనమాట, ఇది లెఫ్ట్ అండ్ రైట్.
అవునవును.
దీని పవర్ కూడా ఎక్కువనే ఉండదు, బాగా గుంజేత ఇది
ఆ, బాగా లాగుతుంది, బరువులు కూడా బాగా లాగుతుంది.
బరువు కదా. మరి ఇన్ కేసు ఏమైనా మిస్ హ్యాండిల్ చేసినప్పుడు మరి దేనైనా గుద్దే అవకాశం ఉంటే దీనికి ఏమైనా ప్రొటెక్షన్ ఏమైనా ఉందా?
అవును, if in case మనము చూసుకోకుండా వెనక సైడ్ ఉండి ఒక దూరం ఉండి కానీ ఆపరేట్ చేసినప్పుడు ముందర ఏదో ఒక కడ్డీ లాంటిది ఏదైనా రాళ్ళు ఉన్నప్పుడు మిస్ హ్యాండిల్ అవుతుంది కదా. సో మనకు సెన్సార్ ఉంది ఇక్కడ. ఈ సెన్సార్ అనేది ఇట్లా ఇట్లా ప్రెస్ అయినప్పుడు ఆటోమేటిక్గా రోబో ఆగిపోతుంది.
అవునవును, ఫ్రంట్ ఫ్రంట్ అంతే. మీకు మనం ఇన్ కేసు మనం హ్యాండిల్ చేయలేకపోయినా ఆటోమేటిక్గా అది దేనట్టు తాకినట్టు అనిపిస్తే మాత్రం అది స్ట్రక్ అయిపోయి అక్కడ స్టిల్ అయిపోద్ది.
ఉమ్. ఆ, ఆగిపోతుంది ఆగిపోతుంది. ఉమ్. ఆ, ఆగిపోతుంది.
అంటే ఆ టెక్నా ఆ ఇబ్బంది కూడా ఉందన్నమాట, దానికి ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట.
ఆ, అవును. ఆ, ఇచ్చారు ఇచ్చారు.
ఒకసారి అప్డేట్ చూ చూపించాము దీన్ని ఎట్లా ఉంది ఏంటి అనేది చూద్దాం. దీన్ని చూసారు కదండి, ఇది చిన్నపిల్లలు ఎట్లాగో చూసారు, మనం ఆడుకుంటూ ఉంటారు కదా చిన్నపిల్లలక ఏదన్నా రిమోట్ కార్లు అట్లాంటివి ఎలా ఆడుకుంటారు చూడు, అట్లాగే రైతుల పొలాల్లో దీన్ని మనం విజయవంతంగా ఉపయోగించవచ్చు.
రిమోట్ కార్లు,
దీన్ని పవర్ కూడా చాలా బాగుందండి. ఇది యాక్యురసీ అయితే చాలా బాగుంది చూడండి. ఖచ్చితంగా మాత్రం ఇది చూసారు కదా, ఖచ్చితంగా మన మీదకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది కదా. రౌండ్ చేయడం కానీ ఎంత పర్ఫెక్ట్గానే ఆపరేట్ అవుతుందండి. చాలా పవర్ కన్నా స్ట్రెంత్ కూడా బాగుంది దీన్ని. చూస్తారు కదా, లాంగ్ రన్ వెళ్ళగలుగుతుంది చూడండి. ఫిఫ్టీన్ మీటర్స్ వెళ్ళింది, ట్వంటీ మీటర్స్ వరకు వెళ్ళింది. అది చూడండి, అది మళ్ళీ రిటర్న్ చూడండి ఎంత యాక్యురేట్గా మళ్ళీ అది రౌండ్ చేస్తా ఉంది చూడండి. అది చూసారా, మనం అంటే మన కొంత అది ప్లేన్ కూడా ఇబ్బంది లేకుండా, అదేంటి మనం అంటే రోడ్డు సాఫీగా లేకపోయినా గుంతలు ఉన్నా కూడా అది చాలా స్మూత్గా రన్ అవుతుంది చూడండి ఎట్లాగా ఉంది. పెద్ద సౌండ్ కూడా కాదు, బ్యాటరీ గురించి అని సౌండ్ కూడా కాదు. అయితే పవర్ అయితే బాగుందండి. ఎక్కువ లో లోడ్ వేసి అది లాగలే, ఇది నడవలేకుండా ఇబ్బంది పడుతున్నట్టు కూడా ఏం లేదు, చాలా స్మూత్గా రన్ అవుతుంది. దిగబడి మట్టిలో కూడా కొంచెం సునాయాసంగానే ఇది ట్రావెల్ అవ్వగలుగుతుంది అనమాట. ఇది మీరు చూస్తే మీరు దీని పనితనం చెప్పొచ్చు. ఇది మల్టీపర్పస్ గా పనిచేసే అవకాశం ఉంది. ఏది ఫామ్ రోబో ఇది అయితే ఖచ్చితంగా చాలా పెర్ఫార్మెన్స్ చాలా బాగుందండి ఇది చూడడానికి.
బ్యాక్ కెమెరా కూడా ఉంది మనకు.
దీనికి అయితే బ్యాక్ కెమెరా కూడా ఉందంటండి చూడండి, బ్యాక్ కెమెరా ఉంది. దీనికి ఏంటమ్మా ఇది బ్యాక్ కెమెరా ఉపయోగం ఏంటిది మనకేమైనా?
ఇప్పుడు మన ఫ్రంట్ ఆపరేట్ చే కెమెరా కూడా ఉంది. కెమెరా చూసుకుంటే ఆపరేట్ చేసుకో. మనం ఇటు సైడ్ ఉండి కూడా బ్యాక్ కెమెరా అంటే మనం ఒక ప్లేస్లో కూర్చొని ఉంటాం, ఒక రోలో వెళ్ళింటాం, మనము దాన్ని రొటేట్ చేయాలంటే బ్యాక్ కూడా చూసుకోవాలి కదా, మనకి వెనక ఉందో ఏముందో చూసుకోవాలి.
అవునవును, బ్యాక్ ఏముందని చూసుకోవాలి. వెనక్కి రప్ప వెనక్కి వెనక్కి రివర్స్ చేయాలంటే
ఉమ్. ఉమ్, చేయాలంటే చూసుకోవాలి కదా. వ- వ- మనం అవసరం లేదు దాని దగ్గరికి వెళ్ళి చూసుకొని ఆపరేట్ చేసే అవసరం లేదు. చెట్టు కింద కూర్చొని బా ఒక రోల్ వెళ్ళినప్పుడు బ్యాక్లో ఏముందో చూసుకొని ఆపరేట్ చేసుకొని రొటేట్ చేసుకోవచ్చు.
అప్పుడు బ్యాక్ ఎంతవరకు బ్యాక్ రావచ్చు అన్నట్టు కూడా బ్యాక్ కెమెరా ద్వారా ఫెసిలిటీస్ ఉందన్నమాట.
ఉమ్. ఉమ్, తెలుసు. ఉమ్.
బ్యాక్ ఫ్రంట్ మనం అన్నీ దాన్ని యాక్యురసీకి మనం రా అనుకున్న ఏకరేస్లో మనం దాన్ని డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట.
ఆ, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
మీరు ఎట్లా ఎక్కడ పర్చేజ్ చేశారు ఏంటి దీని సంగతి, దీనికి వివరాలు ఎట్లాగా తెలుసుకో
వన్స్ వన్స్ మా చైర్మన్ గారు చూశారనమాట ఒకసారి, ఇక్కడ డెమో ఇచ్చారు. డెమో ఇచ్చినప్పుడు మాకు నచ్చింది. సో మా చైర్మన్ గారు కొనుక్కుందామని కొందామని కొన్నారనమాట.
డిసైడ్ తీసుకున్నారు. ఇది ముఖ్యంగా ఏంటంటే ఎన్ని రకాలుగా ఏ దేని దేనికి బాగా పనిచేస్తూ ఉంటుంది ఇది?
దే దేని దేనికంటే స్ప్రేయింగ్ బాగా పనిచేస్తుంది. ఇంకా అన్ని ఇందులో ఇచ్చిన ఇంప్లిమెంట్స్ అన్నిటికీ బాగానే పనిచేస్తుంది. స్ప్రేయింగ్ బాగుంటుంది, రోటోవేటర్ బాగుంటుంది, ట్రాలీ బాగుంటుంది, ఒకటి బుష్ కటర్ అని ఉంటుంది, మల్చర్ మల్చర్ ఉంటుంది. వీళ్ళు అయితే ఏవైతే డిజైన్ చేసారో ఆ ప్రతి ఒక్క ఇంప్లిమెంట్ అనేది మంచిగా పనిచేస్తుంది.
అవునవునవును, అందుకోసం అంటే మంచి సరైన దీనికి తగ్గట్టుగా రోస్ కదా, మనం రోస్ వేసుకుని దాన్ని రన్ చేసుకుంటే మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, అవును.
Thank you అమ్మా. చూసారా మనం చూసారా మనం ఈ ఫామ్ రోబో గురించి మనం చూస్తా ఉన్నాం కదా, ఇది చాలా సక్సెస్ఫుల్గా ఇది ఆటోమేటిక్ రోబో రోబో మిషన్ అండి.
Thank you sir.
ఇది మనకైతే ఈ ఫామ్లో అయితే చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దీన్ని మనం రైతులు దీన్ని you use చేసుకుంటే రైతులకి మరొక రైతు తోడున్నట్టే. ఈ కూరగాయలు సాగు చేస్తున్న మన Naresh నరేష్ అని కూడా ఈ ఈ ట్వెల్వ్ ఏకర్స్ అంతా ఈయనే చూస్తాడు.
Naresh, ఇక్కడ మొత్తం నేనే చూసుకుంటాను. ట్వెల్వ్ ఎకర్ ఉంటుంది వెజిటేబుల్ మొత్తం.
సో ఈ దీంట్లో ఈ మిషన్ ఉపయోగిస్తూ ఉన్నాడు. చాలా చాలా సక్సెస్ఫుల్గా ఉంది.
యాక్చువల్ నేను agri graduate.
Agriculture graduate ఈయన. సరే, thank you అమ్మ, మంచి విషయం చెప్పావు.
Thank you sir. Thank you sir.
ఇదమ్మా ఫామ్ రోబో గురించి. మరో మంచి విషయం గురించి మళ్ళీ తెలుసుకుందాం. బాయ్.